సో గైస్ నమస్తే. ఈరోజు మనం మన విలేజ్లోని ఇక్కడ ఉన్న ఒక ప్లే గ్రౌండ్ ఉంది. ప్లే గ్రౌండ్ చూడడానికి వెళ్తున్నాం. సో ఇదంతా మన విలేజ్లోని ప్లే గ్రౌండ్ అండి. ఇది దగ్గర దగ్గర ఆల్మోస్ట్ 12 to 15 acres land ఉంటుంది. ఇక్కడ వాకింగ్ చేస్తున్నారు చూడండి. సో ఇంత ప్లే గ్రౌండ్ ఏ విలేజ్లో అయినా ఇప్పటి వరకు ఉండదు. గవర్నమెంట్ ల్యాండ్ ఇదంతా చాలా విశాలమైన ల్యాండ్. ఇక్కడ మనకు ఆడుకోవడానికి సమ్మర్ వచ్చినప్పుడు గేమ్స్ అవన్నీ ఆడుకోవడానికి చాలా అవైలబుల్గా ఉంటుంది. సో ఇక్కడ కనిపిస్తున్నది డబల్ బెడ్రూమ్ ఇల్లు అండి. ఇవి మన కేసీఆర్ హయాంలో కట్టించిన ఇండ్లు, డబల్ బెడ్రూమ్ ఇండ్లు. ఇంతవరకు అవి ఎవరికి ఇంకా పంచలేదు. సో మీకు క్లియర్గా చూపిస్తాను డబల్ బెడ్రూమ్లు ఎట్లా ఉన్నాయనేది. ఇక్కడ ఒక 32 హోమ్స్ నిర్మించడం జరిగింది. కానీ కేసీఆర్ ఉన్న 10 సంవత్సరాలలో ఇంతవరకు ఎవరికి ఇంకా పంచలేదు ఈ ఇండ్లు. ఇవన్నీ అవేనండి. నైస్ గాయస్. ఇట్లా ఇది అడవిలాగా కనిపిస్తుంది. ఏంటిదంటే ఇది పల్లె ప్రకృతి వనం అండి, గార్డెన్. ఇట్లా ఇక్కడ కనిపిస్తున్నది primary school. 1 to 6th class వరకు ఇక్కడనే ఉంటుందండి స్టడీ. ప్రాథమిక పాఠశాల చిల్పకుంట్ల యూపీఎస్.
అన్ని రకాలు తాగారు దిక్కుమాల అక్కడ.
ఇది అంగన్వాడీ కేంద్రం అండి. సో ఇది పల్లె ప్రకృతి వనం చిల్పకుంట్ల. ఇంత ప్లేస్ ఎక్కడో ఏ విలేజ్లో లేదండి. దగ్గర దగ్గర 12-13 ఎకరాల ల్యాండ్ ఏ విలేజ్లో కూడా లేదు.
సో గాయస్, ఇక్కడ పిల్లలకు వంటగది, ఇది స్కూల్కు వంట చేసుకోవడానికి ఇక్కడ ట్యాప్స్ ఇవ్వడం జరిగింది. పిల్లలు చేతులు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇక్కడ. సో ఇక్కడ లేడీస్కి అండ్ జెంట్స్కి వాష్రూమ్స్ అండి. నమస్తే, అట్లా కనిపిస్తుంది చూడండి, అదిగిన చూపిస్తా మీకు ఏంటిది అనేది. అది మన విలేజ్లోనే ఉండడం జరిగింది. నేను వెళ్ళి ఒక్కసారి అక్కడ విజిట్ చేసి చూపిస్తాను మీకు. నైస్. ఇంతవరకు ఇదంతా ప్లే గ్రౌండ్ అండి. ఇట్లా కనిపిస్తున్నదంతా ఇదంతా కూడా ప్లే గ్రౌండ్ అండి. ఇదంతా ప్లే గ్రౌండ్ ఇక్కడ ఇదంతా కూడా. సో మనకు ఒక 10-12 ఎకరాల ప్లే గ్రౌండ్ ఉంటుంది మన విలేజ్లో. నైస్. చూడండి ఫ్రెండ్స్, మన ఊరు ముందరనే ఎంట్రన్స్లో ఎలా ఉందో చూడండి. పచ్చటి పొలాలు, ఎంత అందమైన లొకేషన్ అంటే సూపర్ సూపర్ లొకేషన్ అండి. ఈ గ్రౌండ్కు ఆపోజిట్లో ఉంటుంది. ఇది గ్రౌండ్ అండి. ఈ ప్రహరీ ఉన్నది ఇంతవరకు అది మొత్తం గ్రౌండ్. ఇదంతా ప్లే గ్రౌండ్. ఇది ఊరు ఎంట్రన్స్ అండి. ఊరు ఎంట్రన్స్లోనే ఇక్కడ మనకు ఇదంతా ప్లే గ్రౌండ్. ఈ ప్లే గ్రౌండ్కు ఆపోజిట్లో చూడండి పచ్చటి పొలాలు, ఎంత దూరం చూసినా కానీ పచ్చటి పొలాలు ఉన్నాయి. సూపర్ లొకేషన్ అండి. ఇలాంటి లొకేషన్ ఎక్కడికైనా కనిపించదు. చూడు, మంచుతోటి పొద్దు పొద్దున్నే మంచుతోటి ఎంత అందంగా పడుతుందో చూడండి. సూపర్ సూపర్ అండి. సో మనం ఇంకా కొంచెం ముందుకు పోవడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఒక అద్భుతం చూపిస్తామని చెప్పాను. ఇది మన ఊర్లోనే ఉందండి. ఇది కేసీఆర్ ప్రభుత్వంలో నిర్మించినట్టు మిషన్ భగీరథ ప్లాంట్. ఇక్కడ మన ఊర్లోనే ఇక్కడ ఉంటుంది, ప్లాంట్ ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళి ఆల్మోస్ట్ ఒక 70 to 80 విలేజెస్కు ఇక్కడ నుంచి వాటర్ డిస్ట్రిబ్యూట్ అవుతుంటాయండి. మనకు ఖమ్మం డిస్టిక్ పాలేరు నుంచి వెళ్ళి, పాలేరు చెరువు నుంచి వెళ్ళి ఇక్కడికి వాటర్ వస్తుంది పంపింగ్. ఇక్కడికి వచ్చినాక ఇక్కడ మొత్తం ఫిల్టర్ అయ్యి వాటరు ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ ఒక 100 విలేజెస్కి ఇక్కడ నుంచి వెళ్ళి డిస్ట్రిబ్యూట్ అవుతుందండి వాటరు. సో ఆ ప్లాంట్ ఇప్పుడు మీకు చూపిస్తాను.
సో ఇది ఎంట్రన్స్ అండి, మిషన్ భగీరథలోకి ఎంట్రన్స్ గేట్ ఇది. సో మిషన్ భగీరథ ప్లాంట్లోకి ఎంటర్ అయినామండి. ఇది ఎంట్రన్స్ రోడ్డు, లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మనకు ఉన్న ఈ ల్యాండ్లో ఒక 5 ఎకరస్ ల్యాండ్ ఈ మిషన్ భగీరథ కోసం కేటాయించడం జరిగింది. సో ఇదంతా గార్డెన్ అండి, ఇదంతా కంప్లీట్ గార్డెన్ ఉన్నది. ఇక్కడ నుంచి వెళ్ళి మనం ఒక 100 kilometers, sorry 100 meters depth, 100 meters డిస్టెన్స్లో ఉంటుంది మనకు వెళ్ళాలి. గ్రీనరీ ఇది మనకు కొంచెం వర్షాకాలం బాగుంటుండే, ఇప్పుడు చెట్లు ఆకు రాల్చే కాలం కాబట్టి కొంచెం ఆకంతా రాలిపోతుంది, చెట్లన్నీ అంత నీట్గా కనిపిస్తలేదు. యాక్చువల్గా గేట్ ముందు వాచ్మెన్ ఉంటాడు, అతను పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి. అతను లేడు, బయటికి వెళ్ళాడు అనుకుంటా. సో మనం అట్లనే లోపలికి రావడం జరుగుతుంది. ఓకే, సో గైస్ ఇక్కడ ఒకసారి చూడండి, ఇవన్నీ మోటార్లు. వండర్ఫుల్.
సో గాయస్, ఇప్పుడు మనం పైన వీడియో చూడడం జరిగింది కదా, ఇక్కడికి మనకు వాటర్ ఇక్కడికి వస్తుందండి. పాలేరు నుంచి వెళ్ళి దీంట్లోకి వస్తుందండి. దీంట్లో నుంచి వెళ్ళి ఇక్కడ పంపింగ్ అవుతుంది. ఇక్కడ నుంచి వెళ్ళి సో అదే దారి వెంట అట్లా వెళ్ళి మనకి ఇక్కడ ఈ రౌండ్ షేప్లో సర్కిల్లో కనిపిస్తుంది కదండి, ఈ సర్కిల్ దాంట్లోకి వాటర్ వెళ్తుంది. అల్ల నుంచి వెళ్ళి యాజ్ టీజ్ మళ్ళీ ఇందులోకి వచ్చేస్తుందండి. ఇందులోకి వచ్చి ఇక్కడ వాటర్ ఫిల్టర్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ వేస్ట్ వాటర్ అంతా ఒక సైడ్ పోతుంది, ప్యూర్ వాటర్ అంతా ఒక సైడ్ రావడం జరుగుతుందండి. ఇక్కడ ఈ వాల్స్ దగ్గర ఇక్కడ నుంచి వెళ్ళి వేస్ట్ వాటర్ వేరే డివైడ్ అవుతుంది, ప్యూర్ వాటర్ వేరే అవుతుందండి. సో దీని తర్వాత పంపింగ్ వేరే ఉందండి, చూపిస్తాను. ఇక్కడ నుంచి వెళ్ళి ఈజీగా అర్థమవుతుందండి. సో ఇక్కడ నుంచి వెళ్ళి మనకు వాటర్ పాలేరు నుంచి వెళ్ళి ఇక్కడికి వస్తుందండి. ఇక్కడ నుంచి వెళ్ళి ఇదే లైన్లో ఇట్లా స్టెప్స్ టైప్ ఉంది. ఇళ్ళ నుంచి వెళ్ళి ఈ రౌండ్ షేప్లోకి వస్తుందండి వాటర్. ఈ రౌండ్ షేప్లోకి వచ్చి ఈ రౌండ్ షేప్లోకి వెళ్ళి యాజ్ టీజ్గా అక్కడ మనకు అక్కడ కనిపిస్తుంది కదండి, అక్కడ అల్ల పోయి వాటర్ అంతా వేరే అవుతుంది అనమాట. వేస్ట్ వాటర్ అంతా వేరే అవుతుంది, ఫిల్టర్ వాటర్ అంతా ఓ సైడ్ వస్తుంది అనమాట. అక్కడ నుంచి వెళ్ళి మనకు ఇక్కడికి వస్తుందండి. ఇక్కడికి వచ్చి ఇక్కడ సంపులు ఉంటాయి. ఈ సంపులలో స్టోర్ చేయడం జరుగుతుందండి. స్టోర్ చేసిన వాటర్ ఇక్కడ నుంచి వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేస్తారు బయటికి. మనకు దగ్గర దగ్గర ఒక 100 విలేజెస్ వరకు ఇక్కడ నుంచి వెళ్ళే వాటర్ డిస్ట్రిబ్యూట్ అవ్వడం జరుగుతుంది. సో చాలా బాగుంటుంది ఇది. కాకపోతే ఇప్పుడు సమ్మరు కాబట్టి మొత్తం చెట్లు ఆకురాలే టైం కాబట్టి అంత ఆకురాలుతుంది, కానీ చాలా డిగ్నిటీగా ఉంటుంది. సో ఇది మొత్తం మనకు ట్యాంక్ అండి. ఇది చాలా పెద్ద ఎత్తున ఉంటుంది ట్యాంకు, స్టోరేజ్ ట్యాంక్ ఇది. ఇక్కడ వాటర్ అన్ని ఇక్కడ స్టోర్ అవుతాయండి. మొత్తం వాటర్ అంతా ఇది మొత్తం ఇక్కడ నుంచి వెళ్ళి మన కంప్లీట్ ఇక్కడ నుంచి వెళ్ళి అది మొత్తం చాలా విశాలమైన పెద్ద స్టోరేజ్ ట్యాంక్ ఇది. ఈ ట్యాంకులోకి వెళ్ళి ఇక్కడ మోటార్లు చూడండి, చాలా పెద్ద మోటార్లు. ఇక్కడ లోపలికిన మోటార్లు ఉంటాయి, వాల్స్ ఉంటాయి అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళి బయటికి వాటర్ మొత్తం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది విలేజెస్కు.
చాలా పెద్ద మోటార్లు ఉంటాయండి, ఒకసారి చూపిస్తాను మీకు. సో గాయస్ చూడండి ఒక్కసారి, ఇవన్నీ మోటార్లు. ఈ మోటార్ల ద్వారా మనకు ప్రతి విలేజెస్కి ఇక్కడ పంపింగ్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు మన విలేజ్లో ఉన్న గ్రౌండ్ని, నెక్స్ట్ మిషన్ భగీరథ ప్లాంట్ని ఈరోజు విజిట్ చేయడం జరిగింది. సో మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని కొంతమందికి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, thank you అండి.
ఏరా పన్ను పోతానంటాడు మరి ఆ లెక్క నేనంటాడు ఏందా?
అడుగు అడుగు.
అలా చేస్తాను అడుగు మరి. అడుగుతా మేము కానీ అడుగుతా. మీ ఎందుకు మరి?
సో గాయస్, ఇది మన ఊరు ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళి ఊరు స్టార్ట్ అవుతుంది. సో మన ఊరికి ఇంకా రోడ్డు సరిగ్గా లేదు. ఇది రోడ్డు లాస్ట్ 7-8 ఇయర్స్ బ్యాక్ వేసిన రోడ్డు అంతా డ్యామేజ్ అయిపోయింది. కొంచెం ఈ రోడ్డు వల్ల జర చాలా ప్రాబ్లమ్స్ అవుతుంది, రాను పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి, ఊరు ఎంట్రన్స్లో అంబేద్కర్ స్టాచ్యూ. సో ఇది ఎస్సీ కాలనీ కమ్యూనిటీ హాల్ ఇదంతా. ఇది ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది ఎంట్రన్స్.
ఇప్పుడు నీకు ఏదైనా పని చెప్తే ఎవడంటారు రా నిన్ను? నీ పని వాళ్ళు, నీ దగ్గర వాళ్ళు నిన్ను అరే ఫలానా.
ఉమ్, ఉమ్.
సో ఇది గ్రామ పంచాయతీ అండి. ఇదే మా ఊరి గ్రామ పంచాయతీ. మా ఊర్లో ఎక్కువ ఎర్ర జెండా స్తూపాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి.
నేను సత్యాన్ని కూడా చూసినా.
సో ఇది గ్రామ పంచాయతీ ప్రాంగణం ఇదంతా.
స్పాట్ ఎమ్మటే మొన్న ఎమ్మటే ఇచ్చేసిన.
ఇది మాది గ్రామ పంచాయతీ ఆఫీస్ ఇదేనండి. సో ఇది వాటర్ ప్లాంట్. గత కొన్నేళ్ల నుంచి వెళ్ళి ఇక్కడ నుంచి వెళ్ళి అందరూ వాటర్ త్రాగునీరు ఇక్కడ నుంచి వెళ్ళి తీసుకుంటూ ఉంటారు. సో కాకపోతే కొంచెం నీట్గా లేదు. ఇప్పుడు ఈ మధ్యలో కొంచెం అంతా ఇది పాచు వచ్చింది. సో ఇక్కడ నుంచి వెళ్ళి అందరూ కూడా ఇక్కడనే వాటర్ తాగడానికి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇది ఊళ్ళో వెళ్ళడానికి దారి, ఇది ఊరికి. ఇది ఇక్కడ చెరువు దగ్గరికి వెళ్ళడానికి చెరువు కట్ట మీదకి ఇది దారి ఉంటుంది. ఇది ఊరు లోపలికి వెళ్ళడానికి దారి. ప్లస్ అట్లనే ఇక్కడ నుంచి వెళ్ళి ఇట్లనే స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ మన చెరువు వస్తుంది. చెరువు కట్ట, చెరువు కింద పొలాలు అవన్నీ వస్తాయి అన్నమాట. ఇది దారి ఉంటుంది. సో మనకు అదిగిన చెరువు దగ్గర ఒక మంచి గుడి నిర్మాణం చేయడం జరిగింది. ఆ గుడిని కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. సో ఇక్కడి నుంచి వెళ్ళి మనకు చెరువు కట్ట స్టార్ట్ అవుతుంది. సో గైస్, ఇక్కడ వెళ్తే చెరువు కట్ట ఉంటుంది. ఇక్కడ సైడ్ వెళ్తే ఊళ్ళోకి వెళ్ళడానికి దారి ఇది. సో ఇది చెరువు కట్ట. ఇది మన ఊరు దగ్గర నిర్మించిన చెరువు కట్ట దగ్గర ముత్యాలమ్మ టెంపుల్ అండి. రీసెంట్ కన్స్ట్రక్షన్ అయిందండి, 3-4 ఇయర్స్ బ్యాక్ అయింది. చాలా అద్భుతంగా మంచిగా నిర్మించారు. మా ఊళ్ళో హైలైట్ అంటే ఈ గుడే. ఇది అంతా చెరువు కట్ట. ఈ చెరువు కింద పచ్చటి పొలాలు ఇవన్నీ. ఇది అమ్మవారి టెంపుల్. చాలా అద్భుతమైన టెంపుల్ అనమాట ఇది ముత్యాలమ్మ టెంపుల్. ఇదివరకు మొత్తం చెరువు లోపల ఉంటుండే ఇది టెంపుల్. ఇప్పుడు పైన నిర్మాణం చేయడం జరిగింది. ఇది పోతరాజు.
నాకు అది సెట్ ఉండదు అట్లా.
ఒకసారి గుడి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సో ఇది టెంపుల్, అమ్మవారి టెంపుల్.
పనికొచ్చినప్పుడే మంచిగా ఉండవు. పనులు అవపడే డాక్టర్ తీసుకోవాలి.
సో ఇది టెంపుల్
మాకు 3 రోజులు అయితే అమ్మా, 3 రోజులు అయితే కానీ
ఎంట్రింగ్ పోతరాజు.
సో గాయస్, ఇది మన ఊరు చెరువు. నీళ్లు చాలా తగ్గడం జరిగింది. ఇప్పుడు మొన్న మొన్నటి వరకు చాలా వాటర్ ఉంటుండే. దీని నిండా ఫుల్గా ఇక్కడ వరకు కంప్లీట్ ఇక్కడ దాకా ఉంటుండే, ఇక్కడ దాకా కంప్లీట్గా ఉంటుండే. ఇప్పుడు మొత్తం కంప్లీట్గా వాటర్ అంతా తగ్గిపోయింది. ఓకే, సో ఇది చెరువు. ఓకే, ఈ చెరువు కట్ట కింద మొత్తం పచ్చటి పొలాలు చూడండి, పచ్చటి పొలాలు. So this is my village. ఇది మన ఊరి టెంపుల్, ముత్యాలమ్మ టెంపుల్ ఇది. సో ఇది మన విలేజ్ టూర్ ఈరోజు కంప్లీట్ అయిందండి.